నిరవంజి చెట్టుకి ఏడుపు చెట్టు అని అర్థం. ఏ చెట్టు? ఈ నిరవంజి చెట్టు ఎక్కడ పుట్టిందంటే చైనాలో పుట్టింది. చైనా నుండి బబులోనుకు తీసు. ఈ చెట్టు దేన్ని చూపిస్తుంది? నిరవంజి చెట్టు ఎట్లా ఉంది? దాని కొమ్మలు వంగి ఉన్నాయి, అంటే కృంగిపోయి ఉన్నాయి. ఈ చెట్టు అచ్చం దేనికి చూపిస్తుంది? ఇజ్రాయేల్ పరిస్థితులను చూపిస్తున్నాయి, వారి జీవన విధానాన్ని చూపిస్తుంది, వారి కృంగుబాటును చూపిస్తున్నాయి, వారి బాధను చూస్తున్నాయి, వారి కన్నీళ్లను చూస్తున్నాయి. ఈ లోపల తెలుసా, ఇలా వంగిపోయి నీళ్ళు వస్తున్నప్పుడు, ఆ గాలి ఏదైనా గాలి వీస్తున్నప్పుడు ఆ యొక్క ఆకుల మధ్య ఆ నీళ్ల మధ్య గాలి వెళుతుంటే ఒక వంద మంది వెయ్యి మంది ఓ ఏడుస్తున్న శబ్దము ఆ యొక్క చెట్టు నుంచి బయటకు వస్తుంది. దాన్ని ఏడ్పు చెట్టు అంటారు, కన్నీటి చెట్టు అంటారు, దీన్ని నిరవంజి చెట్టు అంటారు. ఈ నిరవంజి చెట్టు దేనికి సాదృశ్యం? ఇజ్రాయేల్ ప్రజలకు సాదృశ్యము. ఇజ్రాయేల్ ప్రజలు కృంగిపోయి ఉన్నారు, ఉండవలసిన స్థలంలో ఉండలేదు, ఉండవలసిన స్థలంలో ఉండకూడని ప్రభావం వల్ల జరగకూడదు జరిగిపోయింది. ప్రార్థనకు వెళ్ళవలసిన సమయము ప్రార్థనకి ఇవ్వనప్పుడు అనేక ఉపద్రవాలు వస్తాయి, ప్రమాదాలు వస్తాయి, వస్తారు, ఇంట్లో కలవరాలు వస్తాయి. ఇది సత్యం. నీ మనసుకు అందదు. ఎన్నిసార్లు ఘోషించినా అన్నయ్య మా ఇంట్లో కలవరాలు ఎందుకు వస్తాయి? కలవరాలు నిబంధన ప్రార్థనకు రావు, ఆరాధన ప్రార్థనకు రావు, ఉపవాస ప్రార్థనకు రావు, ఉండవలసిన స్థలంలో నువ్వు ఉండవు. రాకుండా ఎలా ఉంటాయి ఇవి? మళ్ళీ ప్రార్థన చేయమంటాం. మరలా ఉండకూడని స్థలంలో నువ్వు ఉంటే, ఉండవలసిన స్థలంలో నువ్వు ఉండకపోతే జరగకూడని మీ ఇంటిలో జరుగుతాయి. ఇది సత్యము, ఇది దేవుని మాట. అనేక పనులు చెబుతా నాకు. ఎందుకు జబ్బులు వస్తాయి? ఎందుకు అనారోగ్యాలు వస్తాయి? ఎందుకు కలవరాలు వస్తాయి నీ ఇంట్లోకి? ఉండవలసిన స్థలంలో ఆ రోజున ఉండలా, ఉండకూడని స్థలంలో ఉన్నావు. ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడున్నారు? వాళ్ళు దేవుని పట్టణంలో ఉండాలి, దేవుని ఆజ్ఞలలో ఉండాలి, ప్రత్యేకంగా జీవించాలి, దేవునిని ఆరాధించాలి, లోకంతో సపరేట్గా ఉండాలి, పరిశుద్ధంగా పవిత్రంగా జీవించవలసిన వీరు అపవిత్రత వాటి వైపు పరిగెడుతున్నారు, లోకంలో పరిగెడుతున్నారు, దేవుని మాటకు పడచెవును పెడుతున్నారు. ఎన్నోసార్లు దేవుడు తన ప్రేమను చూపించి తన సేవకుల ద్వారా గదించినా కూడా ఎన్నిసార్లు మీ ఇంటికి రాలేదు నేను? అబ్బాయి ఎన్నిసార్లు మేము బోధించలేదు? అమ్మా మీ కుటుంబంతో రాండి, ఏరి మీ పిల్లలు ఏరి, నువ్వు ఎందుకు రావటం లేదు? ఎన్నిసార్లు వచ్చావు? ఎన్నిసార్లు నీతో మాట్లాడలేదు దేవుని వాక్యం ద్వారా? ఎన్నిసార్లు నీతో చెప్పలేదు ప్రభువారు?
పెడచెవిన పెట్టావు, ఖచ్చితంగా శత్రు చేతికి వెళ్ళిపోయావు. అందుకే శోధనలో నన్ను అన్నిదా భావించొద్దు, అందుకే కలవరాలు, అందుకే దుఃఖము. ఏమనుకుంటున్నావు నువ్వు? నీకు అర్థం కావట్లేదేమి? ఎక్కడ ఉండవలసిన వారు వీళ్ళు ఏమైపోయారు? ఏమైపోయారు? ఉద్యోగం వచ్చే ముందు ఏమంటావు? అన్నయ్య ఉద్యోగం రావాలన్నయ్య, ప్రతిరోజు సన్నిధిలో ఉంటా, ఉద్యోగం వస్తే అన్నయ్య నీకు తెలుసుగా, ఉద్యోగం నువ్వు కూడా చేసి వచ్చావుగా, ఎన్ని బాధలు అన్నయ్య. ఏం చెబుతున్నావు దేవునికి? అని ఒక పిల్లోడిని ఇస్తే వాడిని డెడికేట్ చేసేస్తానన్న, మీ కింద పెడతానన్నయ్య. ఏంటమ్మా పిల్లోడు ఆదివారం రావట్లేదు అన్నయ్య, ట్యూషన్ అన్నయ్య. ఏంటంట? ఏమనుకుంటున్నావు? దేవునితో చెలగాటం ఆడొద్దు. దేవునితో ఎందుకు చెలగాటం ఆడతావు? ఏమయ్యారు వీళ్ళు? శత్రు చేతికి. శత్రు ఏం చేశాడు? చిన్న పిల్లలను కూడా కనికరించలేదు. దేవునితో ఎందుకు చెలగాటం ఆడతావు? ఏమయ్యారు వీళ్ళు? శత్రు చేతికి. శత్రు ఏం చేశాడు? చిన్న పిల్లలను కూడా కనికరించలేదు, పసి బిడ్డలను కూడా కనికరించలేదు, బాలింతలని కూడా చూడలేదు, దేవుని బిడ్డల గర్భిణీ స్త్రీలని కూడా చూడలేదు. నరమేధం కలుగు చేసింది శత్రువు వచ్చి నీ ఇంటిలో ఆర్థికమైన వనరులన్నీ నాశనం చేసేస్తాడంతే. దేవుని మాట వినకపోతే, ఉండవలసిన స్థలంలో నువ్వు ఉండకపోతే, ఏరి మీ కుటుంబాలేయి, ఏరి మీ పిల్లలేరి, ఎక్కడ వాళ్ళు? ఉండకూడని స్థలములో ఉంటే అనర్థాలే. ఉండవలసిన స్థలములో ఉండు. సకల సమృద్ధిలో, రక్షణలో, పాకారం కలిగిన స్థలములో, దేవుని పట్టణములో, దేవుని ఇంటిలో నువ్వు ఉంటే ఏ శత్రువు నిన్ను అంటాడో. ఆమేన్.